సాధకులు ఈ సూక్ష్మార్థాలను గుర్తించాలి. ఈ అనంతమైనటువంటి ఈ సృష్టిని ఏదో ఒక మహత్తరమైనటువంటి శక్తి నడుపుతూ ఉన్నది. ఇంత పరిణతి జరిగేటట్టుగా ఆ ఏదో మానవాతీతమైన దైవశక్తి ఒకటి ఉన్నది అని చెప్పి మానవుడు ముందు సత్యాన్ని విశ్వసించాలి, సత్యాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మాలి, అనుసరించాలి, ఆచరించాలి. సత్యస్వరూపుడే భగవంతుడు. భగవంతుడు సమస్త జీవులలో ప్రకాశిస్తూ సమస్త స్వరూపాన్ని ప్రకాశింపజేస్తున్నాడు అనేటువంటిది సాధకులు ముందు విశ్వసించి మరి ధ్యానం చేసినా, యోగం చేసినా, జపం చేసినా ఆ దృష్టితో ఆచరించాలి. సత్యాన్ని తెలుసుకోవాలి, సత్యాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి, సత్యస్వరూపుడై మిగిలిపోవాలనేటువంటి అనుభవానికి గడించాలి, అనుభవాన్ని పొందాలి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా పరమాత్మ స్వరూపముగా మనం భావన చేయాలి. సమస్త చరాచర సృష్టి కూడా ఆ దైవ స్వరూపముగా మనం త్రికరణ శుద్ధిగా నమ్మినప్పుడు సత్యమే మనల్ని ప్రకాశింపజేస్తుంది. సత్యస్వరూపులమై మనం మిగిలిపోతాం. హరి ఓం.